చెరువుల కబ్జాలపై రాష్ట్ర ప్రభుత్వంలో మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలకు నోటీసులు ఇచ్చింది. శేర్లింగంపల్లి పరిధిలోని 5 చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలకు నోటీసులు జారీ చేసింది. 5 చెరువుల పరిధిలో 204 నిర్మాణ యజమానులకు నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. పలు ఇళ్లకు నోటీసులు అంటించారు. శేర్లింగంపల్లి రెవెన్యూ సిబ్బంది ఈ నెల రోజుల గడువు ఇస్తూ ఎఫ్టీఎల్ను ఆక్రమించి కట్టిన నిర్మాణాలను స్వచ్ఛందంగా కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. దుర్గం చెరువులో ఒక్కరోజే 4 కాలనీల్లోని 100 ఇళ్లు, వాణిజ్య సముదాయాలకు నోటీసులు ఇచ్చారు. యజమానులు కూల్చకుంటే తామే కూల్చివేతలు చేపట్టాల్సి ఉంటుందని హెచ్చరికలు జారీ చేసింది. ఇక అధికారుల నోటీసులపై స్పందించారు తెలంగాణ సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి. శేర్లింగంపల్లి రెవెన్యూ అధికారుల నోటీసుల విషయం తన దృష్టికి వచ్చిందని తెలిపారు. 2017లో అమర్ సొసైటీలో ఓ నివాసాన్ని కొనుగోలు చేశానని అన్నారు. అయితే నివాసాన్ని కొనుగోలు చేసినప్పుడు అది ఎఫ్టీఎల్లో ఉందని తనకు తెలియదన్నారు. ఎఫ్టీఎల్లో ఉన్న భూములపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్న నేపథ్యంలో తన నివాసంపై ఎలాంటి చర్యలు తీసుకున్నా అభ్యంతరం లేదని స్పష్టం చేశారు తిరుపతి రెడ్డి.
మా లేఅవుట్ వచ్చి 1995లో అప్రూవ్డ్ అండి. We took permissions in 1996 and 97 and ఇల్లు కట్టుకున్నాము. అప్పటి నుంచి we are paying taxes. మా ట్యాక్స్ వచ్చి 2000 నుంచి కడుతున్నాము. We have all the receipt submitted. And మాకు అర్థం కాలేదు, 2002లో 2004లో వచ్చిన వర్షాల వల్ల they are saying this is in FTL. ఇది ఎఫ్టీఎల్లో ఉందని చెప్తున్నారు, కానీ ఇది ఎఫ్టీఎల్లో లేదండి. మేము కట్టుకున్నప్పుడు ఎవ్రీథింగ్, అన్ని పర్మిషన్స్ ప్రాపర్గా తీసుకొని, లేఅవుట్ అన్నీ చెక్ చేసుకొని కట్టుకున్న బిల్డింగ్ అండి ఇది. There are so many loans కూడా తీసుకున్నాము. లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్ని రోజుల నుంచి ట్యాక్సెస్ కడుతున్నాము, ఇన్ని రోజుల నుంచి వాటర్ బిల్ కడుతున్నాము. రోడ్స్ అన్నీ ఉన్నాయి, ఎక్కడ కూడా వాటర్ ఆగకుండా పైప్ లైన్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్కి నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మళ్ళీ ఆలోచించండి. ఇది మేము లోన్స్ తీసుకొని కట్టుకున్నది sir. We are very much affected here. ఇవన్నీ మీరు మళ్ళీ అగైన్ మీరు రీసెర్చ్ చేస్తారని, మీరు మాకు హెల్ప్ చేస్తారని we are requesting you, sir.
చెరువుల కబ్జాలపై రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న నిర్మాణాలకు నోటీసులు ఇచ్చింది. శేర్లింగంపల్లి పరిధిలోని 5 చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలకు నోటీసులు జారీ చేసింది. 5 చెరువుల పరిధిలో 204 నిర్మాణ యజమానులకు నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. పలు ఇళ్లకు నోటీసులు అంటించారు శేర్లింగంపల్లి రెవెన్యూ సిబ్బంది. నెల రోజుల గడువు ఇస్తూ ఎఫ్టీఎల్ను ఆక్రమించిన కట్టిన నిర్మాణాలను స్వచ్ఛందంగా కూల్చేయాలని ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం.
దుర్గం చెరువులో ఒక్కరోజే 4 కాలనీలలోని వందల ఇళ్లు, వాణిజ్య సముదాయాలకు నోటీసులు ఇచ్చారు. యజమానులు కూల్చకుంటే తామే కూల్చివేతలు చేపట్టాల్సి ఉంటుందని హెచ్చరికలు జారీ చేసింది. అధికారుల నోటీసులపై స్పందించారు తెలంగాణ సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి. శేర్లింగంపల్లి రెవెన్యూ అధికారుల నోటీసుల విషయం తన దృష్టికి వచ్చిందని తెలిపారు. 2017లో అమర్ సొసైటీలో ఓ నివాసాన్ని కొనుగోలు చేశానని అన్నారు. నివాసాన్ని కొనుగోలు చేసినప్పుడు అది ఎఫ్టీఎల్లో ఉందని తనకు తెలియదన్నారు. ఎఫ్టీఎల్లో ఉన్న భూములపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో తన నివాసంపై ఎలాంటి చర్యలు తీసుకున్నా అభ్యంతరం లేదని స్పష్టం చేశారు తిరుపతి రెడ్డి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి.
దుర్గం చెరువు ఎఫ్టీఎల్ తో పాటు బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాల పైన ఎంఆర్ఓ నోటీసు కూడా జారీ చేశారు. ముఖ్యంగా చూస్తే అమర్ సొసైటీలో ఉండే CM Revanth Reddy సోదరుడు తిరుపతి రెడ్డికి కూడా నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే ఇదంతా కూడా నివాసము బఫర్ జోన్ లో ఉంది, ఎఫ్టీఎల్ లైన్ లో ఉంది కాబట్టి కూల్చివేయాలని చెప్పి కూడా స్వయంగా 30 రోజుల్లో కూల్చివేయకపోతే తామే కూల్చివేస్తామని చెప్పి కూడా ఎంఆర్ఓ శేర్లింగంపల్లి ఎంఆర్ఓ కూడా నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఇందులో చూస్తే మాత్రము పూర్తిగా అంటే నెక్టార్ సంబంధించిన కాలనీ కావచ్చు, doctors colony, Kavuri hills, Amar society ఇలాంటి యొక్క సొసైటీలో దాదాపు 243 మంది కూడా నోటీసులు కూడా జారీ చేశారు. అయితే స్థానికులు మాత్రము మండిపడుతున్నారు. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి తాము ఇక్కడనే ఉన్నాము, అంతేకాకుండా తమకు నోటీసులు ఎలా ఇస్తారో తాము ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ చెల్లించామని చెప్పి కూడా స్థానికులు చెప్తున్న నేపథ్యంలో CM Revanth Reddy సోదరుడు తిరుపతి రెడ్డి కూడా స్పందించారు. అయితే ఈ యొక్క నివాసము ఎఫ్టీఎల్ లో వస్తే మాత్రము అధికారులు కూల్చివేయచ్చు అని మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే తాను 2017లో కొనుగోలు చేశాను, అయితే ఇది ఎఫ్టీఎల్ ల్యాండ్ లో ఉంటుందని చెప్పి కూడా తనకు కూడా నోటీసులు కాబట్టి ఇప్పుడు అధికారులు నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో బఫర్ జోన్ లో ఉంటే మాత్రము అధికారుల యొక్క నివాసాన్ని కూల్చివేసుకోవచ్చు అని మాత్రం ప్రధానంగా చెప్పిన పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఈ యొక్క నోటీసుల పైన కూడా దుర్గం చెరువు యొక్క చుట్టుపక్కల అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే 30 రోజుల తర్వాత అంటే తాము ఒకవేళ కూల్చివేయకపోతే అధికారులు వచ్చి కూల్చివేస్తా అంటున్నారు. అయితే ఇప్పటికే కేసుకు సంబంధించి హైకోర్టులో పెండింగ్ లో ఉందని మాత్రం ప్రధానంగా స్థానికులు కూడా చెప్తున్నారు.
Right, thank you Pawan.